ఆత్మ మనస్సు మమేకమైనటువంటి చిత్తముతో కూడుకున్నటువంటి విధానంగా భావన చేసుకొని ఎవరైతే స్నానం ఆచరిస్తారో అటువంటి వారికి ఖచ్చితంగా కాశీలోనే స్నానం ఆచరించినటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది భావన మాత్రము చేతనే అను భావన మాత్రము చేతనే క్షణపర్యంతంలోనే మీకు ఆ యొక్క సంబంధించినటువంటి స్నాన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా కార్తీక మాసములో సోమవార వ్రతము ఆచరించేటువంటి వాళ్ళు ఈ విధంగా స్నానం ఆచరించి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు రాహుకాలం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో పరమేశ్వరుని శివలింగాకారమైనటువంటి పరమేశ్వరుని రూపంలో ఆ యొక్క శివలింగం మీద విభూతిని వేసి ఏ మానవుడైతే అభిషేకము జరుపుతాడో మంచినీటితో అభిషేకం చేసినా చాలండి, పరమేశ్వరుడు సంతోషిస్తాడు. కాబట్టి శివనామ స్మరణ చేసుకుంటూనైనా కానీ, లేదా దగ్గరలో మంచి చదువుకున్నటువంటి బ్రాహ్మణుని పిలిపించుకొని ఆ యొక్క ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల లోపల శివారాధన చేసినటువంటి మానవుని యొక్క పుణ్యఫలాన్ని లెక్కించడానికి చిత్రగుప్తుని తరం కాదంటారు. కాబట్టి అటువంటి పుణ్య ఫలితము ఇహలోకంలో గొప్పదైనటువంటి ఐశ్వర్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఈ యొక్క సోమవారం సమయం రాహుకాలంలో ఎవరైతే పూజ చేస్తారో, అభిషేకం చేస్తారో అటువంటి వారికి శ్రీశైల క్షేత్రములో నూరు యజ్ఞములు చేసినటువంటి పుణ్య ఫలితము, అలాగే ఆ సందర్భంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందే యోగ్యత కూడా మీకు కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ విధంగా అభిషేకము మరియు అర్చన చేసే విధానం కూడా చాలా గొప్పదైనటువంటిది. ఆయుష్ను కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా జిల్లేడు పుష్పములతో అర్చన చేసుకోమని శాస్త్రం చెప్పబడి ఉంది. అంతేకాకుండా ప్రధానంగా ఈ సంబంధించినటువంటి సోమవారము రోజున ఈశ్వరునికి ప్రధానంగా పంచామృతాలతో అభిషేకం జరుపుకోవాలి. ఆ రోజంతా కూడాను ఉపవాస నియమాన్ని పాటించడం, లేదా కనీసం సూర్యోదయం ప్రభృతి సూర్యాస్తమయం వరకు కూడా శరీరం నిలుపుకోలేకపోతే పండ్లు పాలు పదార్థములు భుజించి నక్షత్ర దర్శనం, చంద్ర దర్శనం చేసుకుని, చంద్రుడు కనబడకపోతే కనీసం నక్షత్రమైనా, లేదా మాకు నక్షత్రాలు కనబడట్లేండి మేఘాలన్నీ కూడా కమ్ముకున్నాయనంటే ఏడు గంటలకల్లా కూడా మొత్తము ప్రపంచవ్యాప్తముగా నక్షత్ర దర్శనం అనేది కలుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆకాశానికి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి భోజనాది కార్యక్రమాలు చేసుకోవడం చాలా విశేషమని చెప్పవచ్చు. ఈ విధంగా సోమవార వ్రతాన్ని ఈ విధంగా ఆచరించాలి. అంతేకాకుండా కార్తీక మాసం నెల రోజుల పాటు వాతపిత్త ప్రకోపాదులను మనం మోయలేనటువంటి స్థితి ఉన్నప్పుడు, అంటే ఏంటి, అరిషడ్వర్గాలకి లోనైనటువంటి జీవితం, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఇలాంటివన్నీ కూడా కూడుకున్నటువంటి మానవ శరీరం కాబట్టి అన్ని విధాలుగా మనం కోరికల్ని చంపుకోలేం. కాబట్టి కనీసము ఈ యొక్క కార్తీక సోమవారంలోనైనా కానీ బ్రహ్మచర్య వ్రతాన్ని, అలాగే ధూమపానము, మద్యపానము, మాంసాహార భోజనము పూర్తిగా నిషేధము చేసి ఏ మనుష్యుడైతే కార్తీక సోమవార వ్రతాన్ని పరిపూర్ణంగా భక్తితో కూడుకున్నటువంటి విధానంతో ఆచరిస్తాడో ఆ పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.